దేశంలో ఉగ్రవాద వ్యతిరేకంగా మన త్రివిధ దళాలు పోరాటం చేస్తున్నాయి. దేశంలో చాలామంది హిందువులకు వ్యతిరేక శక్తులు మన దేశంలో పూర్తిగా ఉన్నారు. వాళ్లతో పోరాటం చేయడానికి మన ఫోర్సెస్ అన్నీ ఉన్నాయి. ఈ సందర్భంగా మన ఆర్మీ విజయం సాధించడానికి ఈ వార ఈ వారోత్సవాలు డిజైన్ చేయబడింది. ఇందులో భాగంగా ఈ రోజు నుంచి ప్రతి హిందువు కనీసం ఒక్కసారైనా సరే హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. హనుమాన్ చాలీసా పారాయణం రాని వాళ్ళు శ్రీరామ్ జయరాం జయ జయరామ విజయ మంత్రాన్ని కనీసం పదమూడు సార్లు చదవాలి. ఇలాగ చదివిన వాళ్ళు అందరినీ కూడా కార్యకర్తలు వచ్చి రిక్రూట్ చేసుకుంటారు. ఇట్లాగా పద్దెనిమిది తారీఖు వరకు చదివిన ప్రతి ఒక్కరు పద్దెనిమిది తారీఖు ఉదయం పది గంటల నుంచి సాయంకాలం నాలుగు గంటల వరకు కూడా సామూహ పారాయణం ఉంటుంది. కోట ఎదురుగా ఉన్న మన బొంకుల దిబ్బద నాలుగు గంటలకి త్రివిధ దళాలకి మద్దతుగా హనుమాన్ శోభాయాత్ర భారీ ఎత్తున జరుగుతుంది. కోట దగ్గర బయలుదేరి మూలాంతల జంక్షన్ నుంచి హనుమాన్ జంక్షన్ వరకు కూడా శోభాయాత్ర జరుగుతుంది. హనుమాన్ జం జంక్షన్లో బహిరంగ సభ ఉంటుంది. అక్కడ నడిచి వెళ్ళిన వాళ్ళందరూ హనుమాన్ జంక్షన్లో ఆగిపోతారు. టూ వీలర్స్ మీద వచ్చిన వాళ్ళు collector office, cantonment, collector office via railway station నుంచి ర్యాలీ చేసుకొని హనుమాన్ జంక్షన్కి జరిగిన సభకి జాయిన్ అవుతారు. సభలో పెద్దలు హనుమాన్ జయంతి సందర్భంగా ఈ రోజున్న దేశకాలమాన పరిస్థితుల్ని వివరిస్తూ ప్రతి ఒక్కరికి హిందూ సమాజం రక్షణ కోసం ప్రతి ఒక్కరికి ఆ భగవంతుడి సహాయం కొరకు మనం హనుమాన్ చాలీసా పారాయణము పెద్దలు జరుగుతున్న విషయాలన్నీ కూడా హిందూ సమాజానికి వివరిస్తారు. ఇది టోటల్గా హనుమాన్ వారోత్సవాల తాలూకా ఇవాళ నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు జరిగిన కార్యక్రమాల వివరాలు. కాబట్టి హిందూ సమాజం విరివిగా ప్రతి ఒక్కరు హనుమాన్ జయ హనుమాన్ చాలీసా చదవాలి, లేదా శ్రీరామ్ జయరామ్ జయ జయ విజయ మంత్రం చదవాలి. చదివిన ప్రతి ఒక్కరు కూడా సామూహిక పారాయణకి రావాలి. అలాగే శోభాయాత్రలో ఎక్కువ మంది పాల్గొంటారని హిందూ